విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇచ్చిన ఉత్పత్తిని 100కి 110% ఉత్పత్తి చేసినప్పటికీ గత 8 మాసాల నుంచి కార్మికులకు జీతాలు ఇవ్వకుండా కావాలని హింస పెడతా ఉంది. ప్రతి నెల ఎప్పుడు జీతం వస్తుందో తెలియక బ్యాంకులు డిఫాల్ట్ అయిపోయి ఇబ్బందులు పడతా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ప్రతి నెల 1వ తారీఖు కల్లా జీతాలు చెల్లించాలని కోరుతూ ఇక్కడ ధర్నా జరుగుతూ ఉంది. అట్లాగే గత 8 మాసాల బకాయిలను వెంటనే చెల్లించాలని, గత 7 మాసాలు హెచ్ఆర్ఏ బకాయిలు చెల్లించాలని, కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ ఉద్యోగులు కానీ తొలగించకుండా మానవ వనరులను ఉపయోగించి ప్లాంట్ మూడో బ్లాస్ట్ ఫర్నేస్ సత్వరమే ప్రారంభించి పూర్తి స్థాయి ఉత్పత్తి తీయడం ద్వారా మార్కెట్లో స్టీల్ మరింత చౌకగా ప్రజలు దొరికేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా చేయడం ద్వారా స్టీల్ ప్లాంట్కి సత్వరమే నెట్ ప్రాఫిట్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి ఏదో ఎంప్లాయీతో ఒక జీతాలు కోసి 15% తగ్గించాం, 20% తగ్గించాం, 30% తగ్గించామంటే అది ప్రపంచంలో ఏ కంపెనీ కూడా ఎక్కడ కూడా చూడలేదు. 100కి 110% ఉత్పత్తి చేస్తున్నప్పటికీ, లాభాలు వస్తున్నప్పటికీ, మార్చి నెలలో 2.5 వేల కోట్లు అమ్మినప్పటికీ, మార్చి నెలలో నగదు లాభాలు సంపాదించినప్పటికీ కూడా జీతాలు కోసేసి ఇవ్వడం అనేది గ్రహిస్తూ ఈ ధర్నా జరుగుతూ ఉంది. కాబట్టి పూర్తిస్థాయి ఉత్పత్తి వెళ్ళాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉత్పత్తి పెరిగింది, ఆర్థికంగా కంపెనీ లాభాల్లోకి వెళ్తా ఉంది. ఒక మార్చి నెలలోనే 40 కోట్ల రూపాయల లాభం వచ్చింది. మరి కార్మికులకి జీతాలు ఎందుకు చెల్లించడం లేదు? కార్మికులకి జీతాలు చెల్లించకుండా ఎందుకు ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారు? ఒక పక్క నిర్వాసితులు 8,000 మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఉన్న కార్మికులను తొలగించి మీరు ఉత్పత్తి ఏ విధంగా చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. టౌన్షిప్లో లేకుండా బయట ఉన్న కార్మికులకి హెచ్ఆర్ఏ తీసేశారు, హెచ్ఆర్ఏ పునరుద్ధరిస్తారన్నారు, ఎందుకు పునరుద్ధరించడం లేదు? ఎక్కడా దేశంలో ఎక్కడా లేనట్టుగా కరెంటు బిల్లు ఈరోజు మనం తుక్కు నగరం నుంచి బయటకు వెళ్ళినట్టయితే 5 రూపాయలు 4 రూపాయలు టాబ్లెట్ ఉంటుంది. కానీ టౌన్షిప్లో ఉన్న పాపానికి 8 రూపాయలు కరెంటు బిల్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఈ అన్నిటికి కూడా ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది కాబట్టి తక్షణమే కార్మికులకి జీతాలు పూర్తి స్థాయిలో చెల్లించాలని, బకాయి జీతాలు చెల్లించాలని, నిలుపుదల చేసిన హెచ్ఆర్ఏ కానివ్వండి, లేదంటే ఎల్టీసీ కానివ్వండి, ఎల్ఎల్టీసీ కానివ్వండి, హెచ్బిఏ కానివ్వండి, గోల్డ్ కాయిన్ కానివ్వండి, అన్నింటిని కూడా పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటి ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. వందలాది మంది కార్మికులు ఈ ధర్నాలో పాల్గొన్నారు. మీరు గనక కార్మికుల్ని ఈ విధంగా చేసినట్టయితే భవిష్యత్తులో అవసరమైతే సమ్మెకు సైతం సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తున్నారు.